ఒక రౌండ్ ఇట్లా మాట్లాడానా? నమస్కారం అండి. మేము దిశ ప్రొటెక్షన్లో జిల్లా అధ్యక్షురాలు, నేను స్టేట్ సెక్రటరీ మేడం గారు. మేమందరం దిశ టీం అండి. మేము ఇక్కడ బుచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చాము. ఇక్కడ బుచ్చిలో ఒక నలభై ఎనిమిది సంవత్సరాలు ఒక మహిళ, బుజ్జమ్మ ఈ పేరు, ఈమె దిట్టమ్మ నువ్వు. ఈ ఈమెందంటే చిల్లర అంగడి పెట్టుకొని, భర్త లేడు చనిపోయాడు ఆయన, చిల్లర అంగడి పెట్టుకొని బంధువులు ఎవరు లేరు, జీవనాధారం లేక ఒక రోడ్డు మీద చిల్లర అంగడి పెట్టుకొని బతుకుతుంది. ఒక అతను ఇక్కడ ఉన్న ఒక ఆకతాయి గంజాయి batch, rowdy rowdy sheeter, rowdy అట్లాంటి ఒక వ్యక్తి, ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ఏజున్న ఒక వ్యక్తి, ఒక దుర్మార్గుడు, ఒక ఎదవ, ఒక మృగం, అన్ని ఏది చెప్పినా కూడా సరిపోదు. ఈమె పాటికి ఈమె అంగట్లు అమ్ముకుంటుంటే ఈమె మా ఉండు ఈమె దగ్గరకు వచ్చి ఒక గడ్డపార, ఒక కత్తి అవన్నీ తీసుకొని వచ్చి ఆదరా బదరా తీసుకొని లాక్కొచ్చేసామని ఆటోలో తీసుకొచ్చి ఇక్కడ ఎవరో ఇల్లుందని ఇక్కడ వచ్చి తీసుకొచ్చారంట.
వాడు ఒక సైకో, ఆడవాళ్ళకి దొంగ ముండా కొడుకు.
అది ఏందో మాకైతే తెలీదు. ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసాము. ఒక రూమ్ లాగుంది అది. ఇక్కడ కార్పెంటర్ పని అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చి పక్కన వాళ్ళని విచారించాము, ముందు షాప్ వాళ్ళని, పక్క షాప్ వాళ్ళని, దారిని పోయేవాళ్ళని విచారించాము. ఈ టైంలో పన్నెండు ఒంటి గంట రెండున్నర టైంలో ఒక మహిళ, అందులో ఏజ్ పెద్ద ఆమె, ఒక మహిళ బట్టలు లేకుండా రోడ్డు మీద ఆర్తనాదాలతో నన్ను చంపేస్తాడని భయంతో ఒక మహిళ ఆర్తనాదం చేస్తుంటే ఒక్కరు కూడా ముందుకు వచ్చి హెల్ప్ చేయలేదు ఆమెకి. అట్లాగా ఒక పావడాతో లంగాతోనే ఆమె నానా బాధలు పడి పరువు కెరిచింది, దెబ్బలు కెరిచింది, ఎట్నో ప్రాణం అయితే పోలేదు అమ్మాయికి. అదే ఆ విషయం స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందంట. సార్ ఏమంటే ఆ రోజు సిఐ గారు తీసుకొచ్చాడంట అతన్ని. తీసుకొచ్చి అతను డ్రింక్ చేస్తున్నాడమ్మా, తాగుండాడమ్మా, మేము పంపించేసాము అని చెప్పారు. అదైతే కరెక్ట్ కాదు, అది మేము అను అంటున్నాము. అదొకటండి. ఇప్పుడు మేము ఆ రోజే మాకు తెలిసింది. మేము కావల్లో వేరే అమ్మాయి విషయం అట్లాగా తొమ్మిది సంవత్సరాల మీద అమ్మాయిది ఇట్లా చేస్తే అది వెళ్ళాము. నిన్న చిల్లకూరుకి వెళ్ళాము. ఈ రోజు మాకు తెలుసుకొని వచ్చాము ఇక్కడికి. రావటం రావటం మేము నేరుగా స్టేషన్కి వెళ్ళాము. వెళ్ళి సిఐ గారితో కలిసాము. కలిసినప్పుడు సార్ ఇట్లా జరిగింది ఏంది సార్ అంటే, అమ్మ మేము ఎంక్వైరీ పెట్టున్నాము, వాళ్ళు ఎవరు లేరమ్మా, మేము ఆ రోజు తీసుకొచ్చాము అన్నాడు. సార్ అది కరెక్ట్ కాదు సార్, తీసుకొచ్చామంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంది, అతను తీసుకొచ్చిన రూమ్ ఉంది, అతన్ని చేసిన వాళ్ళు పక్కన వాళ్ళ బంధువులు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టేసి అతను వచ్చాడు, అతను మా మైండ్ సరిలేదు, అతను బంగారు దాగినాడు, కరెక్ట్ కాదు. అందుకని మేమేం మాట్లాడుతున్నామంటే, ఒక మహిళగా మనం అడవిలో ఉన్నామా, మనుషుల్లో ఉన్నామా? మనుషుల్లోనే ఉన్నాం కదా. ఒక ఆడ మనిషి, పెద్ద మనిషి, భర్త లేని మనిషి, ఎవరు అండలేని మనిషి ఒక రోడ్డు మీద బట్టలు లేకుండా వచ్చి చంపేస్తున్నాడమ్మా అని అరిసి ఆ విషయంలో ఎంత ఇదిగా ఉంటుందో ఆమె మనకు తెలుసు, ఆమెకు తెలుసు. అంతేగాని మనం పోలీసుగా ఉండి మనం ఏం న్యాయం చేసాము ఇంకి? మేము దిశ ప్రొటెక్షన్ తరపున ఇంక న్యాయం చేయాలని మేము మనవి చేసుకుంటున్నాం. డిఎస్పీ గారితో కూడా మాట్లాడతాం ఈ విషయం గురించి. పోలీసులు ముందుకొచ్చి దయ ఉంచి మా ఆడోళ్ళ బాధను అర్థం చేసుకొని, చిన్నోళ్ళు లేదు, పెద్దోళ్ళు లేదు, పాపలు లేదు, ఆ అలాంటి అందరి మీద అఘాయిత్యాలు పాల్పడితే ఇట్లాంటి కఠినమైన శిక్ష ఇయ్యాలని వాళ్ళకి మొగతనానికే మచ్చ లేకుండా వాడికి కూడా మంచి శిక్ష ఇయ్యాలని మేమందరం డిమాండ్ చేస్తూ కోరుకుంటున్నాము. ఇంకేదన్నా అండగా ఆమె ఇప్పుడు అంగడి పని చేసుకుంటూ బతుకుతుంది. ఆమెకి ఆరోగ్యం ఒళ్ళు అంతా ఓతలే, గోళ్ళతో గిచ్చేసి రాడ్లతో కొట్టి గందరగోళం చేసి మానభంగం చేశాడు ఆమెని. ఆమె ఇప్పుడు అంగడి అమ్ముకునే పరిస్థితి లేదు, ఆమెకి నీళ్లు కూడా తాగే పరిస్థితులు లేదు ఆమె. అలాంటప్పుడు ఆమెకి ఏదన్నా ఆర్థిక సహాయంగా ఆర్థిక సహాయం కానీ గవర్నమెంట్ తరఫున ఆమెకి ఏదైనా ఆదుకోవటం కానీ ఏదైనా కూడా ప్రభుత్వం చేయాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాము.